సాఫ్ట్గా టేస్టీగా ఉండే రవ్వ లడ్లు చేసుకుందాం రండి. Welcome to my channel Madhura Smruthi. Cook healthy, eat healthy and stay healthy. ముందుగా ఒక ప్యాన్లో three to four tablespoon నెయ్యిని తీసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, ఇక్కడ నేను కొన్ని క్యాష్యూ నట్స్, కిష్మిష్, బాదం పలుకులు తీసుకున్నానండి. వీటిని దోరగా నేతిలో వేయించి తీసి పక్కన పెట్టండి. ఇదే నేతిలో రెండు కప్పుల బాంబే రవ్వ, అదేనండి మనం ఉప్మా రవ్వ తీసుకొని వేయించాలి. లో ఫ్లేమ్ మీద మంచి సువాసన వచ్చేంత వరకు నిమిషం రెండు నిమిషాల పాటు వేయించండి. కంటిన్యూస్గా కలుపుకుంటూ దోరగా వేయించండి. ఏమాత్రం లేట్ చేసినా రవ్వ మాడిపోతుందండి. అండ్ మనకు లడ్డు టేస్ట్ కూడా మాడు వాసన వస్తుంది. దీన్ని లో ఫ్లేమ్ మీదనే చక్కగా వేయించి ఇందులోనే ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకోండి, లేదా తురిమిన కొబ్బరి వేసుకోండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. డెసికేటెడ్ కొబ్బరి పొడి మార్కెట్లో దొరుకుతుంది, లేదా మీరు ఎండు కొబ్బరిని కానీ పచ్చి కొబ్బరిని కానీ తురిమి కూడా వేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా ఒక నిమిషం పాటు చక్కగా వేయించి ఇప్పుడు ఒక కప్పు షుగర్ని ఇందులో వేసుకోండి. మీకు తీపికి తగ్గట్టుగా ఎక్కువగా తక్కువగా వేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు తక్కువగా స్వీట్ తింటారు కాబట్టి నేను ఒక కప్పే వేస్తున్నాను. మీరు వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై నట్స్ కూడా వేసి బాగా కలపండి. ఇందులో కొద్దిగా కొద్దిగా కాచిన పాలు చల్లార్చుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మిక్స్ చేసి కొద్దిగా గోరువెచ్చగా ఉండంగానే, అంటే మీరు ఓర్చుకోగలిగినంత వేడి ఉండంగానే లడ్డూల మాదిరిగా ఇలా ఉండలు చుట్టండి. ఈ మిశ్రమానికి అరకప్పు కంటే కొద్దిగా ఎక్కువ పాలు సరిపోతాయి. మీరు చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూనే కలుపుకోండి. మరీ పాలు ఎక్కువ పోసినా కూడా మనం నిలువ పెట్టుకోవడానికి ఎక్కువ రోజులు ఉండదు. ఇలా చిన్న కొద్ది పోర్షన్ తీసుకొని ఉండలు కట్టుకుంటూ ఒక పళ్ళెంలో పెట్టుకోండి. వీటిని ఒక గంట రెండు గంటల సేపు కాస్త ఆరనివ్వండి. ఎందుకంటే మనం పాలు పోసాం కాబట్టి వెంటనే డబ్బాలో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా మధ్యలో బూజు వచ్చేస్తుంది. అందుకనే కాస్త ఆరిన తర్వాత అయితే వీటిని పదిహేను రోజుల వరకు కూడా మనము కన్స్యూమ్ చేయొచ్చు. సాఫ్ట్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే రవ్వ లడ్డు మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసము నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.